Hi hello friends, good morning అందరికీ. అందరూ నన్ను చాలా మిస్ అయ్యారని అనుకుంటున్నాను. నాకు కొంచెం హెల్త్ సరిగ్గా లేకుండా వీడియోస్ చేయలేదండి. మరి ఇవాళ మీకు అందరికి నచ్చుతుందని అనుకుంటున్నాను. అందరికి నచ్చినట్లయితే వీడియో కమెంట్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. ఇవాళ ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మనమందరూ ఇలాంటి ఫుడ్ తింటున్నామా ఒకసారి చెక్ చేసుకుందాము. ఇక్కడ చూడండి నా ప్లేట్ ఇది. నేను ఇది ఎస్ఎస్వై క్లాసెస్కి వెళ్ళాను, ఒక టెన్ డేస్ అక్కడ నేర్చుకున్నాను. ఇంకా మనము దీంట్లో ఫుడ్ ఉందండి, వెరైటీ ఫుడ్స్ ఉన్నాయి. బట్ నాకు మిక్స్డ్ చేయడం వల్ల ఇష్టం లేదు. సో ఇలాగే సపరేట్ సపరేట్గా తింటాను. వీక్లీ వన్స్ అట్లీస్ట్. దీనికి ఏం కావాలంటే టైం, మన టైం మనం స్పెండ్ చేయాలండి. అన్నీ ఇలా తెచ్చుకోవడం, కట్ చేసుకోవడం, ఇది బిగ్ ప్రాసెస్ యాక్చువల్లీ. మనం మన టైంని స్పెండ్ చేస్ చేయడమే ఇందులో మనకు కావాల్సింది, అంతకుమించి ఇంకేం లేదు. ఇక్కడ చూడండి, ఇది వచ్చి రిచ్ గార్డ్ బీరకాయ అండి. ఇలా ముక్కలు కట్ చేసుకున్నాను. అలాగే ఒకసారి మనం అనుకుంటాం కానీ తిని చూడండి ఎంత బాగుంటుంది అసలు, టేస్ట్లెస్ వెజిటేబుల్. అండ్ ఇక్కడ ఇది బీట్రూట్ అందరికీ తెలుసు కదా, బీట్రూట్. ఫస్ట్ వెజిటేబుల్స్ అన్నీ చెప్తున్నాను. బీరకాయ, బీట్రూట్ అండ్ బీన్స్, క్యారెట్. ఇంకా ఇందులో బెండకాయ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఫ్రూట్స్ చూడండి, kiwi, mango, papaya, guava, pomegranate, దానిమ్మ, జామకాయ, కివి, మ్యాంగో, మామిడి పండు, పప్పాయ. ఇవి తీసుకున్నాను ఇవాళ. ఇంకా మనకు ఏమి దొరికితే అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం అనుకుంటాం కానీ <clears throat> vegetables ఎలా తినాలి అని <clears throat> ఒకసారి చూడండి, తిని తిని చూసి తర్వాత నాకు చెప్పండి. ఇంకా ఇందులో మనం కుకుంబర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. కుకుంబర్ ఏంటంటే మనకు ఆ టేస్ట్ బడ్స్ అనేటివి ఒక ఫుడ్ ఐటెంకి ఇంకో ఫుడ్ ఐటెం మధ్యలో కొంచెం అంటే ఎగుస్టు లేకుండా అలా చేస్తుంది, బాగుంటుంది. ఇది మార్నింగ్ టోటల్గా టిఫిన్ మానేసి ఇది చేయొచ్చు. లేక నైట్ ఎలాగో మనం టిఫిన్స్ చే కొంతమంది టిఫిన్స్ చేసుకుంటూ ఉంటారు కదా, టిఫిన్స్ బదులుగా ఇలా చేస్తే ఆల్ విటమిన్స్ మనకు ఫైబర్, వైటమిన్స్, మినరల్స్ అన్నీ మన బాడీకి వెళ్తాయి, హెల్తీగా ఉంటాము. మనం అనుకుంటాము ఎప్పుడు బా బాగా తింటున్నాం కదా, బాగానే తింటున్నాం కదా, మరి ఎందుకు మన హెల్త్ ఇలా అవుతుంది, అది నొప్పి ఇది నొప్పి అనుకుంటూ ఉంటాం కదా. కానీ ఇది నా ఎక్స్పీరియన్స్ అండి. ఇదే యాక్చువల్లీ ఫుడ్ అంటే. ఆల్ మనం చిన్నప్పుడు చదువుకో ఉంటాము, we have studied సైన్స్లో మనం చదువుతూ ఉంటాము. Food and exercise is <clears throat> very important అనేసి. బట్ రియల్లీ మీరు ఒకసారి ట్రై చేయండి. Weekly once or twice, night కానీ మార్నింగ్ కానీ. చాలామందికి ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉంటుంది, ఇవన్నీ చేయలేకపోవచ్చు. బట్ అందుకే నేను వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అంటున్నాను. ఎవ్రీడే చేస్తే అస్సలు సూపర్ హెల్త్ అండి. ఎవ్రీడే చేయలేకపోతాం కాబట్టి ఇంకా వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ పిల్లలకి, మనకు, మన ఫ్యామిలీ, హస్బెండ్ అందరు బాగుండాలి అంటే కాస్ట్లీ అవుతుంది. So monthly twice, weekly twice ఇలా మీ ఫైనాన్షియల్ ప్రకారం మనం ప్లాన్ చేసుకొని చేసుకుంటే కానీ చాలా చాలా హెల్తీగా ఉంటుంది. అన్ని వైటమిన్స్, మినరల్స్ అన్నీ మన బాడీకి వచ్చేస్తాయి, చాలా హెల్తీగా ఉంటాము. ఇదొక ఫుడ్ చెప్పాలనుకున్నాను ఇవాళ. చూస్తూ ఉండండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మీకు ఇందులో ఏం నచ్చిందన్నది. నేను మీ ఎంకరేజ్మెంట్ నేను మరిన్ని వీడియోస్ నా హెల్త్ సహకరించినట్లయితే చేయగలుగుతాను. Thank you so much viewers and friends listening to me. నా వింటూ చూస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదములు. బాయ్. నెక్స్ట్ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.